నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రుణాలు ఇచ్చి జీవనోపాధి కల్పిస్తుందని బ్యాంక్ మేనేజర్ తెలిపారు. నిరుద్యోగులకు, వ్యాపారస్తులకు హౌసింగ్ లోన్స్, ముద్రా లోన్స్ ఇలా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రుణ సదుపాయం కల్పిస్తుందని, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ప్రజలకు, రైతులకు సేవలు అందించడంలో ముందుంటుందని, అందుకే మా బ్యాంకులో ప్రజలు ఎక్కువగా అకౌంట్ తీసుకుంటున్నారని అన్నారు. ప్రతి నెల ఒక గ్రామంలో గ్రామ సభ నిర్వహించి బ్యాంకు యొక్క ఉపయోగాలు తెలుపుతూ ప్రజల బ్యాంకుగా ముద్ర వేసుకున్న ఏకైక బ్యాంకు మా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అని మేనేజర్ ఓబులేష్ తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం కల్పిస్తుందని, మా బ్యాంకు యొక్క సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా ఉంటాయని, అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలతో అమలు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలలలోపే రైతు రెండు లక్షల రుణమాఫీ ప్రతిష్టాత్మకంగా చేపట్టి రుణమాఫీ చేసింది. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలోని తెలకపల్లి మండలంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ మేనేజర్తో పాటు ఉన్నాం. ఇప్పుడు ఈ ఈ తెలకపల్లి మండలంలో రైతులకు ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంత డబ్బులు అయినాయి అనేది వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం సార్, నా పేరు
సార్ చెప్పండి సార్, రైతులకు ఎంతమందికి రుణమాఫీ అయింది?
సార్ నమస్కారం సార్, నా పేరు P C Obulesh, branch manager Telakapalli, A P Grameena Vikas bank. మన గవర్నమెంట్ చేపట్టినటువంటి రైతు పంట రుణ మాఫీ పథకం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మన తెలకపల్లి గ్రామీణ వికాస్ బ్యాంక్కి పదిహేడు వందల పన్నెండు అకౌంట్లకు రావడం జరిగింది. పదిహేను కోట్ల యాభై లక్షలు రిలీజ్ అవ్వడం జరిగిందండి.
రాష్ట్రంలో ఎక్కువ శాతం నిరుద్యోగ యువత ఎక్కువైపోతుంది. నిరుద్యోగ యువత కోసం సంఘ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ వాళ్ళకి లోన్ ల్యాండ్ ఉండి ఏదైనా సహాయం చేయగలుగుతుందా అనే విషయం కూడా వారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి
మన గ్రామీణ వికాస్ బ్యాంక్ నుంచి నిరుద్యోగ యువతను నిరుద్యోగ యువతకు తోడ్పాటు అందించడానికి చాలా స్కీమ్స్ ఉన్నాయండి. దీనిలో భాగంగా పిఎంఈజీపీ ఒకటి, తర్వాత స్టాండప్ ఇండియా ఒకటి ఉందండి. పిఎంఈజీపీ కింద S C S T all members, general womens అందరికి కూడా మన విత్ సబ్సిడీతో లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా న్యూ ఎస్టాబ్లిష్మెంట్ ఏర్పాటు చేసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో కానీ సర్వీస్ సెక్టార్లో కానీ వాళ్ళు ఏ ఎంటర్ప్రైజ్గా రాగలిగితే మనం తోడ్పాటు అందిస్తామండి.
సార్, తెలకపల్లి మండలంలో ఇప్పటి వరకు చాలా బ్యాంకులు ఉన్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులోనే రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు ఎక్కువ అకౌంట్స్ తీసుకుంటున్నారు. ఎందుకు
సార్? ఇది బేసికల్గా మన బ్యాంక్ యొక్క మోటో గ్రామీణ సేవలు అందించడం గురించి పెట్టడం జరిగింది. మేము ఎప్పుడు కూడా గ్రామీణ ప్రజల సేవలకి ముందడుగులో ఉంటాము, మంచి సర్వీస్ ఇస్తామండి. అదే మా సక్సెస్ కారణం సార్.
సార్? గత కొన్ని సంవత్సరాలుగా లోన్ తీసుకొని పెండింగ్ బకాయిలు అలాగే ఉన్న వాళ్లకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు కట్టమని? లేకపోతే
ఇప్పుడు మొండి బకాయిలు అనేది బ్యాంకులలో జరుగుతున్నటువంటి పెద్ద ఇష్యూ అండి. అయితే దీని గురించి సరైన అవగాహన లేక రైతులు సకాలంలో రుణాలు చెల్లించకపోవడం, రెన్యువల్ చేసుకోకపోవడం వల్ల ఇది జరుగుతుంది. దీంట్లో వచ్చేటువంటి లాభ నష్టాలు మనం మనం సరిగా రైతులకి చెప్పగలిగితే మొండి బకాయి సమస్య అనేది బ్యాంకులకు బ్యాంకుల వరకు రాదు. దీన్ని మనం గ్రామ సభల మీటింగ్లు పెట్టేసి మనం వీటి గురించి అవగాహన కల్పించేసి చాలా వరకు కట్టేలు చేసుకోవచ్చు అండి.
సార్, మన తెలకపల్లి మండలంలో సంగమేశ్వర అదే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ సేవల గురించి మార్కెటింగ్ ఎలా చేయబోతున్నారు ముందు ముందు?
సార్, మనకు గ్రామీణ బ్యాంకు, ఏపీ గ్రామీణ వికాస్ బ్యాంకు స్ట్రాంగ్ రూట్స్ ఉన్నాయండి మన గ్రామీణ ప్రాంతాలలో. స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా కాంపిటీషన్ మనకు బయట కాంపిటీషన్తో పోలిస్తే ఎంతమంది వచ్చినా కూడా, ఎన్ని బ్యాంకులు ఉన్నప్పటికి కూడా మనకి కస్టమర్ బేస్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది. దానికి ఒక సక్సెస్ ఏంటంటే మనం సరైన టైంలో మంచి సర్వీస్ ఇవ్వడం అనేది ఒకటి. తర్వాత గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఎటువంటి స్కీమ్స్ అయినా, ముద్రా లోన్స్ అయినా కూడా, స్టాండప్ ఇండియా, పిఎంఈజీపీ ఏదైనా అందించడంలో కూడా మేము ముందుంటాము. వాళ్ళకి ఎప్పటికప్పుడు సహాయం చేసుకుంటూ వెళ్తున్నామండి. అదే మా మా సక్సెస్కి కారణం సార్.
సార్, తెలకపల్లి మండల ప్రజలకు కావచ్చు, యువతకు కావచ్చు, మీరు ఇచ్చే సందేశం బ్యాంకు నుండి ఏదైనా ఉంటే చెప్పండి సార్.
నిరుద్యోగ యువతను వాళ్ళకు ఉపాధి కల్పించడంలో, మహిళలను చైతన్యపరచడంలో, సమాజంలో జరిగేటువంటి ఎటువంటి ఏం సార్, అర్హులైనటువంటి కస్టమర్లందరికీ రుణ సదుపాయం కల్పించడంలో మా బ్యాంక్ ఎప్పుడు ముందుంటుంది. అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
చూశారు కదా, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో అర్హులైన ప్రతి ఒక్కరికి, ఎలాంటి ప్రజలు కావచ్చు, యువతకు కావచ్చు, రుణ సదుపాయాలు అన్ని రకాలుగా కల్పిస్తుందని బ్యాంక్ మేనేజర్ గారు చెప్పారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కెమెరామ్యాన్ సురేష్తో Raghusagar, news of India, Telakapalli. Thank you sir, thank you very much.
Sir, thank you sir, thank you sir.